ముందుగా రేషన్ eKYC ఎలా చేస్తారో చూద్దాం. ఇది రేషన్ మిషన్ అన్నమాట. ఇక్కడ మీకు ఇన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి. వీటిలో ఆధార్ సర్వీసులు అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఇక్కడ eKYC RC eKYC అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఆర్సీ అంటే రేషన్ కార్డు సంఖ్య, రెండోది ఆధార్ నెంబర్. మీరు ఏది ఇచ్చినా కానీ మీరు మీ యొక్క వెరిఫై అనేది చేసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేస్తున్నాను. ఈ ఆధార్ నెంబర్ అనేది తప్పనిసరిగా కుటుంబానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ యొక్క రేషన్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమందితో పాటు మీ పేరు కూడా కనబడడం జరుగుతుంది. సో ఇక్కడ నేను లింక్ అయి ఉన్న రేషన్ కార్డుకి ఆధార్ లింక్ అయి ఉన్న నెంబర్ని అయితే ఎంటర్ చేశాను. గెట్ డీటెయిల్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా రేషన్ కార్డుతో సహా ఇక్కడ ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఎంతమందికి వెరిఫై అనేది అయింది, ఎంతమందికి వెరిఫై కాలేదు అనే డేటా కూడా ఇక్కడైతే కనబడుతుంది. స్టేటస్లో not verify అంటే వాళ్ళందరినీ వెరిఫై చేయాలి, వెరిఫైడ్ అంటే మాత్రం వాళ్ళనైతే వెరిఫై చేయాల్సిన పని లేదు, వాళ్ళు ఆల్రెడీ వెరిఫై అయ్యారు. ఇక్కడ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం వెరిఫై చేసి చూపిస్తాను. ఇక్కడ not verify మీద ఎవరైతే మెంబర్ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చివరి 4 అంకెలు అనేవి తప్పనిసరిగా మీరు ఎంటర్ చేసుకునే నెంబర్కి లింక్ అయి మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడు మాత్రమే ఈకేవైసీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ eKYC మీద క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సమ్మతి మీద క్లిక్ చేసి అగ్రి చేస్తే ఇక్కడ ఈకేవైసీకి అయితే వేలిముద్ర పెట్టాలి. పెట్టిన తర్వాత మీకు ఇక్కడ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇక్కడ ఎవరైతే ఫీమేల్ పెట్టారో వాళ్ళ యొక్క డేటా అనేది ఇక్కడ కనబడుతుంది, eKYC అనేది కంప్లీట్ అయినట్లు. సో మళ్ళీ eKYC అనేది కంప్లీట్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేద్దాం. సో దానికోసం ఎవరైతే మెంబర్ ఇప్పుడు వేలిముద్ర పెట్టారో సో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది మళ్ళీ ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్టేటస్లో ఒకసారి అయితే కనబడుతుంది, అది కూడా చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయనివ్వండి. సో ఈ ఆధార్ నెంబర్ అనేది మీరు తప్పనిసరిగా లింక్ అయి ఉంటేనే మాత్రమే ఓపెన్ అవుతుంది. మీ రేషన్ కార్డుకి ఆధార్ లింక్ అనేది తప్పనిసరి. సో ఇలా ఓపెన్ నెంబర్ అనేది ఓపెన్ చేసుకొని క్లిక్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ కొట్టండి. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, ఇందాకలా ఒక్క మెంబర్ మాత్రమే వెరిఫై ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు అంటే హస్బెండ్ అండ్ వైఫ్ అనేవాళ్ళు వెరిఫై అవ్వడం జరిగింది. ఇక్కడ మిగిలిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆధార్ లాస్ట్ నెంబర్లు ఉన్నాయి. ఆ ఆధార్ నెంబర్కి మీరు మ్యాచ్ చేసి ఆధార్ నెంబర్ ఏదో ఎంటర్ చేసి వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది.